హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది young farmer A to Z Telugu. Friends, మనకి ఇక్కడ కనిపిస్తున్నవి బ్రాయిలెర్ చికెన్ చిక్స్, అంటే బ్రాయిలర్ కోడి పిల్లలు. ఈ పిల్లలు వచ్చేసి 4 రోజుల వయసు ఉంటుందండి వీటికి. ఇది వచ్చి ఒక బ్రాయిలర్ ఫామ్ దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ మీకు చాలామంది ఆ మధ్యన బ్రాయిలర్ ఫార్మింగ్ గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్పమన్నారు. నేను చిన్న చిన్న క్లిప్స్ రూపంలో ఇవి ఎప్పటికప్పుడే వీటి గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మనకి ఇవి వచ్చి 40 నుంచి 45 డేస్ లోపు అండి. ఇప్పుడు వచ్చి కొన్ని కొన్ని కంపెనీలు 38 డేస్, 35 డేస్ కూడా ఈ కోళ్ళు అనేది 2 కేజీలు దాటిలేకైతే చేస్తున్నాయి, ఫీడు తర్వాత మెడిసిన్ ఇవ్వడం ద్వారా. ఇప్పుడు ప్రస్తుతం వచ్చి చాలామంది చికెన్ తినడానికి అయితే బాగా అలవాటు పడ్డారండి. నాటుకోళ్ళు ఎక్కువ రేటు ఉండడంతో తక్కువ రేటుకు వస్తుందని చెప్పేసి చాలామంది బ్రాయిలర్ కోడి మాంసం అనేది తినడం జరుగుతుందండి. ఇది కొంచెం ఆరోగ్యానికి హానికరం అని తెలిసినా కానీ చాలామంది తినేస్తుంటారు, ఉండబట్టలేక అదే అలవాటుగా అయితే పెట్టుకుంటారు. వాళ్ళ కోసమే ఇలాంటి బ్రాయిలర్ ఫార్మ్స్ అనేది పుట్టడం జరిగింది. ఈ బ్రాయిలర్ ఫార్మింగ్ని ఉపాధి కింద తీసుకొని చాలామంది యువత, పెద్దవాళ్ళు ఫార్మ్స్ అనేది పెట్టి అందులో కొంతమంది లాభాలు పొందుతున్నారండి. ఎక్కువ మంది నష్టాలు చవిచూడడం జరుగుతుంది. అవి ఎందుకు వస్తున్నాయి ఏంటనేది కూలంకషంగా నేను ఒక బ్యాచ్ ఇక్కడ మెయింటైన్ చేస్తూ ప్రత్యక్షంగా విశ్లేషించి మీకు చిన్న చిన్న వీడియోస్ రూపంలో అందించడం జరుగుతుందండి. మన ఛానల్లో బ్రాయిలర్ ఫార్మింగ్ ప్లేలిస్ట్ అయితే ఉంది, ఓపెన్ చేసి చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.